హాయ్ అండి, మన ఛానల్లో మరో కారు సేల్కి అయితే రెడీగా ఉంది. ఈ కారు యొక్క ప్రత్యేకత ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అత్యధికంగా అమ్ముడైన కారు అండి ఇది. ఈ car Maruti Suzuki WagonR model రెండు వేల పంతొమ్మిది, వెహికల్ మోడల్ వచ్చేసి V X I auto gear, petrol, యాభై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. మనకి కారు సేల్ చేస్తున్న ఫస్ట్ ఓనర్ అండి. దీనికి షోరూమ్ ట్రాక్ రికార్డ్ ఉంది, టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి, వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది. వీళ్ళు వచ్చేసి కారు నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. మీలో ఎవరికైనా నచ్చి ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు వాళ్ళకి కాల్ చేశారంటే డీటెయిల్స్ చెప్తారు, వెహికల్ నెంబర్ ఇస్తారు. ఆ వెహికల్ నెంబర్ తీసుకెళ్ళి మనం షోరూంలో ట్రాక్ రికార్డ్ అంతా చూసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా కారు కొనుక్కోవాలని ఆలోచన ఉంటే కనుక ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి.